Hello friends, welcome back to our channel. అమెరికాకు చెందిన హాలీవుడ్ నటుడు, ఆస్కార్ విజేత will Smith అంటే అభిమానులకు పిచ్చి. ఉత్తమ నటుడిగా ఆస్కార్ అవార్డును అందుకున్నందుకు will Smith అభిమానులు చాలా సంతోషిస్తున్నారు. అయితే ఈ పాపులర్ హాలీవుడ్ యాక్టర్కు భారతదేశంలోని ఆధ్యాత్మిక ప్రదేశమైన ఉత్తరాఖండ్లోని హరిద్వార్తో సన్నిహిత అనుబంధం ఉంది. హరిద్వార్లో రుద్రాభిషేకం చేయడం ఎప్పుడైనా చూసారా? ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Will Smith Hindu మతపరమైన సంప్రదాయాలు, జ్యోతిష్మాన్ని గట్టిగా నమ్ముతాడు. అందుకే ఈ నమ్మకమే అతన్ని రెండు వేల పద్దెనిమిదిలో హరిద్వార్కు తీసుకొచ్చింది. హరిహర ఆశ్రమంలో will Smith రుద్రాభిషేకం చేసి గంగామాతకు పూజలు చేశారు. ఆ సమయంలో ప్రసిద్ధ జ్యోతిష్కుడు డాక్టర్ ప్రతీక్ మిశ్రపురి will Smith తన జాతక చక్రాన్ని పొందారు. అప్పుడు ప్రతీక్ మిశ్రపురి will Smith హస్తాసాముద్రిక ద్వారా జాతక చక్రాన్ని చెప్పారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో will Smith కి అంతర్జాతీయ అవార్డు వరిస్తుందని ప్రతీక్ మిశ్రపురి చెప్పారు. హాలీవుడ్ నటుడు will Smith కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. తన నటనతో అభిమానుల మనసు గెలుచుకున్న will Smith భారత్లోని హిందూ మత విశ్వాసాలు, సంప్రదాయాలను నమ్ముతాడు. హాలీవుడ్ నటుడు సిల్వెస్టర్ స్టాలోన్, నటి నికోల్ కిడ్మాన్ల సలహాలతో will Smith Haridwar చేరుకున్నాడు. సిల్వెస్టర్ తన కుమారుడి మరణంతో అతని ఆత్మకు శాంతి చేకూరాలని రెండు వేల పద్నాలుగులో హరిద్వార్లో పిండ ప్రదానం చేశారు. అప్పటి నుండి సిల్వెస్టర్, నికోల్ కిడ్మాన్లు హరిద్వార్లోని ప్రముఖ జ్యోతిష్యుడు డాక్టర్ ప్రతీక్ మిశ్రపురితో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. డాక్టర్ మిశ్రపురి కాలిఫోర్నియా వెళ్లారు. డాక్టర్ మిశ్రపురి సలహా మేరకు will Smith తన జన్మ నక్షత్రం ప్రకారం గ్రహాల అనుకూలత కోసం పూజలు చేయాలనుకున్నాడు. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో హరిద్వార్కు వచ్చి కంఖాల్లోని హరిహర్ ఆశ్రమంలో will Smith చేరుకున్నాడు. అక్కడ శివుడికి అభిషేకం చేశాడు. గంగాహారతిలో పాల్గొన్నాడు. ఇదిలా ఉండగా తాజాగా సౌదీలోని మక్కాలోని కాబాపై ఓ గుర్తు తెలియని వ్యక్తి హిందూ మంత్రాలు జపిస్తూ కాబాపై పాలు చల్లే వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, వాళ్ళ వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.